Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై ఎనిమిదవ తేదీ జనవరి నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే దిగుమతి అయితే స్వల్పంగా అయితే పెరగడం అయితే జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారము ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అనుకోలి టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ మూడు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల డెబ్బై, ఐదు వందల రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Four fifty rupees to five hundred rupees top price in Madanapalle tomato market. Almost all ఎక్కువగా మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల లోపు అయితే అత్యధికంగా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.